అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SG life style. ఈరోజు నా వీడియో ద్వారా నిజంగా లోపం లేని మనిషి అంటూ ఎవరు ఉండరు కదా, కాబట్టి ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక లోపం ఇస్తాడు భగవంతుడు, ఏదో ఒక లోపం ఉంటుంది. అందరికీ అన్నీ సరిగ్గా ఉంటాయని కూడా మన భ్రమ. అలాంటి ఒక స్టోరీనే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రపంచంలో ప్రతి మనిషికి ఏదో ఒక లోటు ఉంటుంది. కానీ కొంతమంది తమకున్న లోపాలను చాలా పెద్దదిగా చూసి కుంగిపోతూ ఉంటారు. లోపాలు లేని జీవితం ఎవరికీ ఉండదు. లోపాలు లేని మనిషి, లోటు లేని జీవితం ఎవరికీ ఉండదని చదవగానే అందరూ గుర్తొచ్చేది ఈ మధ్య చూసిన అంబానీ గారి పెళ్ళి. వారికి ఏం తక్కువ అని మీరు అనుకోవచ్చు, మనం అనుకోవచ్చు, నిజమే. కానీ వారికి సంపదకు ఎలాంటి లోటు లేదు. కానీ అనంత్ అంబానీ గారి విషయంలో, ఆరోగ్య విషయంలో మాత్రం వారు ఎప్పుడూ ఆందోళన పడుతూనే ఉంటారు. కోట్ల రూపాయలు ఉన్న చక్కని ఆరోగ్యాన్ని కొనుక్కోవడం కష్టమే. ఏసీ రూమ్లో కూడా గంటల పాటు నిద్రపోలేని పరిస్థితి అనంత్ గారిది. వాతావరణం చల్లబడిందంటే అతని ఆరోగ్యం క్షీణించడం మొదలవుతుందంట. విపరీతమైన ఆస్తమా సమస్య వల్ల బాధపడుతున్న అనంత్ గారు స్టెరాయిడ్స్ వాడడం వల్లే అంతగా లావెక్కిపోయారట. ఇప్పుడు చెప్పండి, అంబానీ గారికి ఎలాంటి లోటు లేదా? వారికి దేవుడు ఎలాంటి లోపం పెట్టలేదా? ప్రతి మనిషికి అంతో ఇంతో కష్టాన్ని ఇస్తూనే ఉంటాడు ఆ దేవుడు. వాటిని అధిగమించి ధైర్యవంతులుగా మారమని చెప్పడమే అతని ఉద్దేశం. కష్టం ఇచ్చాడని దేవుని తిట్టుకునే కన్నా ఆ కష్టాన్ని ఎలా దాటాలో ఆలోచిస్తే మనందరం కూడా సమర్థవంతులుగా, శక్తివంతులుగా మారుతాం. నిజం చెప్పాలంటే జీవితంలో గెలిచిన సందర్భాల కన్నా ఓడిపోయిన సందర్భాల నుండి మనం ఎక్కువ నేర్చుకుంటాం. జీవితం ఎప్పుడు పరిపూర్ణంగా ఉండదు, ఏదో ఒక లోపం ఉంటూనే ఉంటుంది. ఆకలితో ఉన్న పొట్ట, ఖాళీగా ఉన్న జేబు, ముక్కలైన మనస్సు, ఈ మూడు జీవితంలో మనకు ఎన్నో గుణపాఠాలు నేర్పుతాయి. అందుకే జీవితంలో ఏదైనా ప్రతి కష్టం నుంచి ఏదో ఒక పాఠాన్ని నేర్చుకుందాం. జీవితం అంటే పుట్టుక నుంచి మరణం వరకు జరిగే ప్రయాణం. ఆ ప్రయాణం నేషనల్ హైవేలా ఎలాంటి అవాంతరాలు లేకుండా ఉండాలంటే కుదరదు కదా మరి. గ్రామాలకు వెళ్ళే డొంకదారుల్లా కూడా ఉంటుంది. ఒకప్పుడు నేషనల్ హైవేలు కూడా డొంకదారులే మరి. కష్టపడి ఆ దారుల్లో రాళ్ళు రప్పలు పోసి తారును వేసి హైవేలుగా మార్చారు. మనం కూడా రాళ్ళు రప్పలమయంగా ఉన్న జీవితాన్ని పూలతో నింపుకుందాం. నేనెందుకు అంబానీల కుటుంబంలో జన్మించలేదని బాధపడే కన్నా మీరే అంబానీ అయ్యేందుకు, ఓ చరిత్ర సృష్టించేందుకు ప్రయత్నించచ్చు కదా. ఒక మూల కూర్చొని కుంగిపోవడం మానేద్దాం. మన ప్రయత్నం మనం చేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయగలరని కోరుకుంటూ give me your support. Thank you for watching. Thank you so much.